Hi everyone, welcome to our channel S R M Varnam. Feb first రోజున మా డాటర్ పుట్టినరోజు. సో ఈ డే మాకు ఇలా స్టార్ట్ అయింది. ఎర్లీ మార్నింగ్ లేవగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రెష్ అయ్యి, ఫ్రెష్ అయిన వెంటనే బయట ముగ్గు పెట్టేసి, ముగ్గు పెట్టి తర్వాత పూజ చేసే లోపు మా పాప నిద్ర లేచింది. నిద్ర లేవగానే మేడం గారికి కొంచెం ఫ్రెష్ అయ్యి, మేడం గారికి కొంచెం స్వీట్ తినిపించాలి కాబట్టి పాలు, నువ్వులు, బెల్లం వేసి కొంచెం స్వీట్ తిన్ పాలు, నువ్వులు, బెల్లం వేసి తినిపించాము. ఎందుకంటే మా నాన్నమ్మ గారు అనేవాళ్ళు, ఎప్పుడూ అలా చేయడం వల్ల వాళ్ళకున్న ఏమన్నా శని దోషాలు అవి తొలగిపోతాయి అనేసి. సో అది మేము ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నాం. సో ఇప్పుడు మా పాపకు కూడా నేను అదే ఫాలో అవుతున్నాను. వెంటనే అది తిన్న వెంటనే నేను మా ఆయన మా బ్లెస్సింగ్స్ మా పాపకి ఇచ్చేసి వెంటనే టిఫిన్ చేసి తర్వాత షోరూమ్కి స్టార్ట్ అయ్యాము. షోరూమ్కి స్టార్ట్ అవ్వగానే అక్కడికి వెళ్ళిన కొద్దిసేపటికి ఫార్మాలిటీస్ ఫిల్ చేసేసి, ఫార్మాలిటీస్ ఫిల్ చేసిన వెంటనే డాక్యుమెంట్స్ కొన్ని ఉంటే అవి సబ్మిట్ చేసేసి, ఇక్కడ మా పాప చూడండి నేను సిగ్నేచర్ చేస్తుంటే మమ్మీ మమ్మీ నేను చేస్తున్నా అంటూ పేపర్ లాగేస్తుంది. సో వెంటనే కార్ దగ్గరికి వచ్చేసి ఓపెనింగ్ సెరమనీ లాగా అలా క్లాత్ ఓపెన్ చేసేసాము. చేసిన వెంటనే మాకు మాటల్లో చెప్పలేనిది, ఎప్పటి నుంచో ఉన్న డ్రీమ్ ఇవాళ ఈ SpecialDay ఫుల్ఫిల్ అవ్వడం చాలా హ్యాపీగా అనిపించింది. సో వెంటనే అలా అయిపోయి ఆ సిరామణి అయిపోయిన వెంటనే అక్కి హ్యాండ్ ఓవర్ చేశారు. హ్యాండ్ ఓవర్ చేసిన కార్ తీసుకొని వెంటనే వచ్చేసాము ఇంకింటికి. అక్కడ కొన్ని ఫార్మాలిటీస్ ఉండే, లైక్ యాక్సెసరీస్ అవన్నీ ఫిల్ చేసేసుకొని మా పాపకు ఒక స్మాల్ గిఫ్ట్ కూడా ఇచ్చారు వాళ్ళు. ఇంకా అలా తీసుకునేసి అంతా బయలుదేరి వచ్చేసాము. మా ఆయన ఫుల్ హ్యాపీగా ఉన్నాడు, ఎందుకంటే ఎన్నో ఇయర్స్గా ఉన్న డ్రీమ్ అండి ఈ కారు. సో ఇవాళకి ఫుల్ఫిల్ అవ్వడం, అందులో మా పాప బర్త్డే రోజు చాలా SpecialDay. సో మేము అదే రోజు డెలివరీ కావాలనేసి తీసుకున్నాము. యాక్చువల్గా కలర్ రెడ్ కలర్ తీసుకోవాలని వెళ్ళాము, కానీ రెడ్ కలర్ అందులో లేదనేసి ఇలా గ్రే కలర్కి వచ్చాము. ఇలా వెళ్ళగానే మా పాప మా ఆయన డ్రైవింగ్ సీట్లో కూర్చొని మా పాప దగ్గర స్టార్ట్ చేయించారు కారు. స్టార్ట్ బటన్ క్లిక్ చేస్తారు చూడండి ఇప్పుడే. బాగా ఎగ్జైట్మెంట్, ఫుల్ హ్యాపీనెస్. మాకైతే మాటలు చెప్ప చెప్పడానికి కూడా రావట్లేదు, అంత హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. చూడండి ఇప్పుడు మా ఆయన మా పాప దగ్గర స్టార్ట్ బటన్ క్లిక్ చేపిస్తారు. మేడం గారు ఫుల్ జోష్లో ఉన్నారనమాట, కార్ ఓనర్ అయిపోయారు. సో ఇంకా అయిపోగానే స్టార్ట్ అయిపోతాం అనమాట ఇంటికి. ఇంకా కార్ స్టార్ట్ చేయగానే ఇంక అందరికీ బాయ్ బాయ్ అని చెప్పేసి అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము ఇంటికి. చూడండి మా పాప ఎంత క్యూట్గా బాయ్ బాయ్ అని చెప్తుందో. ఫుల్ హ్యాపీ, ఫుల్ ఎగ్జైట్మెంట్. అసలు ఎలా ఉందంటే ఇంకా కార్ డ్రైవింగ్ వెళ్ళిపోవాలి అన్నట్టుంది. ఎందుకంటే ఫర్ the first dream అండి, ఇంత పెద్ద డ్రీమ్ని ఇంత త్వరగా మేము ఫుల్ఫిల్ చేసుకుంటాం అనుకోవట్లేదు అనుకోలేదు. సో ఫైనల్లీ గాడ్ గ్రేస్ వల్ల మేము కార్ కొనేసాం ఫైనల్గా. సో ఇలాగే చాలా జరగాలి మా మా లైఫ్లో, మా పాప హ్యాపీగా ఉండాలనేసి అందరూ బ్లెస్ చేయండి. చూడండి వెళ్ళిపోతున్నాం బయటికి. సో ఇక్కడ నుంచి షోరూమ్ నుంచి స్టార్ట్ అయ్యి ఇంకా డైరెక్ట్గా టెంపుల్కి వెళ్ళిపోయాము.
సో షోరూంలో ఉన్న ఫార్మాలిటీస్, డాక్యుమెంట్స్ అవన్నీ ఫిల్ఫిల్ చేసుకునే లోపలే మాకు టైం ఎక్కువ ఎక్కువ టైం ఇక్కడే సరిపోయింది. సో ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి గుడికి వెళ్ళగానే పంతులు గారు ఉండేసి, ఇప్పుడు ఈవినింగ్ టైం ఈవినింగ్ టైం రండి, ఇప్పుడు టైం ట్వెల్వ్ అవుతుంది, ఇక్కడ సరైన టైం కాదు, ఈవినింగ్ వచ్చి CarPooja చేయించుకొని మంచిగా ఉంటుందని చెప్పారు. సో ఇంక ఇక్కడ నుంచి బయలుదేరి ఇంటికి వెళ్ళేసి లంచ్ చేసి మళ్ళీ ఈవినింగ్ టెంపుల్కి వచ్చాము కారు పూజకి. ఇక్కడ చూడండి, ఫస్ట్ రాగానే శివుడికి అభిషేకం చేపించేసి అందరం ఆయన బ్లెస్సింగ్స్ తీసు ఆ శివయ్య బ్లెస్సింగ్స్ తీసుకొని వెంటనే అమ్మవారి పక్కనే అమ్మవారి టెంపుల్ ఉంది, అక్కడ కూడా బ్లెస్సింగ్స్ తీసుకొని పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. అదే ఆ ఆంజనేయ స్వామి ఆశీస్సులు తీసుకొనేసి ఇక్కడ చూడండి, మా నాన్నమ్మ, మా ఆడపడుచు, మా మరిది, మా పిల్లలు అందరం కలిసి గుడికి వచ్చాము కదా. సో ఇక్కడ వాళ్ళు సరదాగా మా పిల్లలు ఆడుకుంటుంటే మా ఆడపడుచు వాళ్ళు మేమందరం ఇలా పూజ చేయించుకుంటున్నాము. ఇక్కడ పూజ అయిపోగానే హారతి ఇచ్చేసి అందరం హారతి తీసుకునేసాము. ఇక్కడ చూడండి, అందరూ హారతి తీసుకుంటుంటే మా మేడం గారు మాత్రం పైకెక్కి కిందకి దిగుతూ డ్యాన్సులు చేస్తున్నారు. ఇలా పూజ అయిపోగానే ఇంకా వెంటనే CarPooja స్టార్ట్ చేద్దాం అనేసి స్వామి అంటే ఇంకా సరే అని అక్కడికి వెళ్ళి అన్నీ అరేంజ్మెంట్ చేసాము. స్వామివారు ఇంకా పూలదండ, ఇంకా పసుపు, కుంకుమ, గంధం, పూలు, టెంకాయలు, గుమ్మడికాయలు అన్నీ తీసుకురమ్మని చెప్పారు. అన్నీ అక్కడ పెట్టాము. వెంటనే స్వామి పంతులు గారు కూడా వచ్చేసి ఇంకా పూజకి అన్నీ సిద్ధం చేసుకుంటున్నారు. వెంటనే పూజ స్టార్ట్ చేశారు. ఇక్కడ స్టార్ట్ చేశారు చూడండి. మా ఫస్ట్ మా దగ్గర గ గణపతి పూజ చేయించారు. ఇక్కడ చూడండి, గణపతి పూజ అయిపోయిన వెంటనే ఓం ఓం పెట్టారు. ఓం పెట్టి టూ సైడ్స్ స్వస్తిక్ సింబల్స్ వేసి గంధం, కుంకుమ, పసుపు బొట్లు పెట్టేసి ఇలా అంతా మొత్తం పూజ చేశారు.
ఇక్కడ కారు కారు దగ్గర నా నాతో నా చేత దగ్గర నా చేత్తో కూడా కొంచెం పూజ చేయించారు. లైక్ గంధం బొట్లు, కుంకుమ పెట్టించారు. ఎందుకంటే ఇలా లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు కదా అమ్మాయిల్ని. సో అలా లక్ష్మీ పూజలాగా అలా పెట్టించి చేపించారు గణపతి పూజ అయిపోయిన వెంటనే. ఇలా ఇంకా కారు మొత్తం ఇక్కడ శివుడి లైక్ శివుడిది బొమ్మలాగా వేసి అలా పూజ చేశారు. చూడండి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. అట్లా బొట్లు పెట్టడం అవగానే లోపల ఇంజన్ కూడా ఇలా పూజారి గారు మా ఆయన దగ్గర ఇంజన్ కూడా పసుపు, కుంకుమ, గంధం బొట్లు పెట్టించారు. ఇంకా పూలమాల తీసుకొచ్చాం కదా, టెంకాయ పూలమాల. ఇంకా ఇంజన్ పూజ అవ్వగానే ఇంకా పూలమాల తీసుకొని మా ఆయన పంతులు గారు కలిసి పూలమాల కార్కి వేశారు. ఇంకా కార్కి వేయగానే మా ఆయన ఇంకా ఇక్కడ పూలు అక్కడ గణపతి పూజ చేసాం కదా, అవన్నీ అలా వెనక్కి వెళ్ళిపోతే అవన్నీ తీసి మళ్ళీ అక్కడ పెడుతున్నారు. పూజారి గారు లోపలికి వెళ్ళి అక్కడ ఉన్న కెమెరాకి, స్టీరింగ్కి మొత్తం బొట్లు పెట్టేశారు. బొట్లు బొట్లు పెట్టగానే ఇంకా మా ఆయన అక్కడ ఉన్న నిమ్మకాయలు, అంటే పూజ గారు పంతులు గారు చెప్పారనమాట, ఈ నిమ్మకాయలు టైర్ దగ్గర కింద పెట్టండి, బండి స్టార్ట్ చేసినప్పుడు తొక్కించుకొని ముందుకు రావడం కోసం. సో అన్నీ మా ఆయన ఇంకా పెడుతున్నారు ఒక్కొక్క టైర్ దగ్గర ఒక్కొక్క నిమ్మకాయ. అలా పెట్టగానే ఇంకా పంతులు పంతులు గారు ఇక్కడ చూడండి, పంతులు గారు వాళ్ళ పనులు వాళ్ళు ఉంటే మా పిల్లలు చూడండి వీళ్ళు ఇద్దరు డ్యాన్సులు వేసుకుంటూ, మా ఆడపడుచు కూతురు మా పాప ఇంకా ఇంకా అలా పెట్టగానే ఇంకా పూలమాల అంతా కారుకు వేయగానే కడ్డీలు వెలిగించి హారతిస్తున్నారు. ఇక్కడ చూడండి పంతులు గారు గుమ్మడిపై గుమ్మడికాయ పైన కర్పూరం వెలిగించేసి అమ్మవారికి చూపించి ఇప్పుడు దిష్టి తీస్తున్నారు కారుకి. దిష్టి దిష్టి తీసి వెంటనే గుమ్మడికాయని పగలగొట్టేసి అందులో పసుపు కుంకుమ అన్నీ వేసేస్తున్నారు. వేసిన వెంటనే యాక్చువల్గా ఇక్కడ మా పంతులు గారు మా ఆయన డిస్కషన్ ఏంట్రా అంటే, పంతులు గారు అనుకొని ఇది కాదు నాన్న, ఈ గుమ్మడికాయ కా దిష్టి తీసే గుమ్మడికాయ అంటున్నారు. యాక్చువల్గా మా సైడు ఈ గుమ్మడికాయనే కొడతాం మేము. సో ప ఇక్కడ తెలంగాణ సైడ్ ఏంట్రా అంటే మనం కూర వండుకునే గుమ్మడికాయని ఇక్కడ దిష్టిగా తీస్తారు. యాక్చువల్గా మేము ఈ గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయని మాత్రమే మేము ఇలా ఇంటికి కట్టుకోవడం కానీ ఏదన్నా వాహనాలకి దిష్టి తీయడం కోసమే మేము ఇలాంటి గుమ్మడికాయనే యూజ్ చేస్తాం. అదే స్వామికి చెప్తుంటే లేదు లేదు ఆ గుమ్మడికాయని వాడతారు, ఈ గుమ్మడికాయని వాడరు అని చెప్తున్నారు. ఇంక ఇలా దిష్టి తీయడం అవగానే ఇంకా మా ఆయన మా ఆయన దగ్గర హారతి ఇచ్చారు. కారుకి హారతి ఇవ్వగానే అందరం నమస్కారం చేసుకునేసి ఇంకా పూజ అంతా ఆల్మోస్ట్ అయిపోయింది. అయిపోయిన వెంటనే పూజారి గారు మా ఆయనకి చెప్పారు, మోకాళ్ళ మీద కూర్చొని వాహనానికి నమస్కారం చేసుకోండి అని. ఇంకా నమస్కారం అయిపోగానే ఇక్కడ మా మరిది గారు కారుకి నిమ్మకాయలు కడతారు కదా దిష్టి కోసం, సో ఇక్కడ నిమ్మకాయలు కడుతున్నారు. కట్టేసిన వెంటనే ఇంకా మా ఆయన కార్ స్టార్ట్ చేస్తున్నారు. కార్ స్టార్ట్ చేసినప్పుడు లైక్ కింద నిమ్మకాయలు తొక్కుకొని కొంచెం ముందుకు రమ్మని పూజారి పంతులు గారు చెప్పారు. సో ఇక్కడ అందుకే నన్ను కూడా ఎక్కమన్నారు. సో నేను ఎక్కేసి ఇంకా మా ఆయన కార్ స్టార్ట్ చేస్తారు. కార్ స్టార్ట్ చేసి కొంచెం ముందుకు వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాము. ఇంకా పూజ అయిపోయింది, కార్ స్టార్ట్ చేసేసాము. కార్ స్టార్ట్ చేసి ఇంకా పూజ చాలా బాగా జరిగింది. పంతులు గారు చాలా బాగా చేశారు. ఇంకా తిరిగి ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిపోగానే మా ఆయన ఫ్రెండ్స్, కజిన్స్, రిలేటివ్స్ అందరూ వెయిటింగ్ అనమాట బర్త్డే కోసం. సో అందరూ వచ్చేసారనమాట. BirthdayCelebration స్టార్ట్ అయ్యాయి ఇక్కడి నుంచి. సో చాలా బాగా జరిగిందని అనుకుంటున్నాము. సెకండ్ బర్త్డే కదా, మా పాపకు మెమరబుల్గా ఉండాలని మాకు తోచినంతలో మంచిగానే గ్రాండ్గా సెలబ్రేట్ చేసాం అనుకుంటున్నాము. మా పాపకి చాలా తక్కువ లైక్ స్వీట్స్ పెట్టడం, చాక్లెట్స్, కేక్స్, కూల్ డ్రింక్స్కి అస్సలు చాలా దూరంగా పెడుతున్నాము. ఏమన్నా ఫెస్టివల్స్కి ఇంటికి వెళ్ళినప్పుడు అలా ఎక్కువగా పిల్లలతో ఉండడం వల్ల అక్కడ చాక్లెట్స్, కేక్స్ అవి తింటుంది. ఇక్కడ చూడండి బాగా ఎగ్జైట్మెంట్గా ఉంది బర్త్డే కేక్ కట్ చేస్తుంటే కేక్ పెట్టమనేసి. So for the first time కదా, మంచిగా ఆ పిల్లకి తెలుస్తుంది ఇప్పుడు ఇప్పుడిప్పుడు మాట్లాడడం, నడవడం, ఇది కావాలి అని చెప్పడం తెలుస్తుంది కదా. సో మమ్మీ కేక్ కావాలి అనేసి బాగా ఎగ్జైట్మెంట్గా ఉందన్నమాట. ఇంకా మా వారు నేను కేక్ కట్ చేసిన వెంటనే మా ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీ వచ్చారు. మా ఆడపడుచు పిల్లలు వాళ్ళ హస్బెండ్ ఇక్కడికి రాగానే బాగా ముద్దు చేస్తారు. వాళ్ళ అత్త అంటే బాగా పిచ్చి అనమాట, తనకి బాగా ఇష్టం వాళ్ళ అత్త అంటే. సో ఇంకా వాళ్ళ అత్త దగ్గర నుంచి కేక్ పెట్టమనేసి ఒకటే గోల. ఆవిడకి ముందే ఆ మేడం గారికి బాగా కాఫ్ ఉండడం వల్ల ఏం పెట్టద్దనేసి నేను చెప్తూనే ఉన్నా కానీ అందరూ చాక్లెట్స్, కేక్స్ పెడుతూనే ఉన్నారు.
నాకేమో మంచిగా ఫ్రాక్స్, లెహెంగాస్ అవి వేయాలని, మా మేడం గారేమో అలాంటి వాటికి చాలా దూరంగా ఉండేది. ఎంతసేపు ప్యాంటు, టీ షర్ట్స్ లేదా షార్ట్స్, అవి కూడా లేకపోతే ఓన్లీ టీ షర్ట్తోనే ఉండిపోతుంది. ఆవిడకి అంత పిచ్చి అనమాట. ఎంతసేపు ఆడపిల్ల లాగా ఉందా, మంచిగా రెడీ చేద్దామని నాకుంటుంది, కానీ మా మేడం గారు ఎంతసేపు షార్ట్ టీ షర్ట్స్లో ఉండడానికి ఇష్టపడుతుంది. అక్కడ చూడండి ఎంత గోల చేస్తుందో డ్రెస్ తీసేయమని. మామూలుగా రచ్చ చేయ అట్లనేసి డ్రెస్ వేయడానికి ఎన్ని చాక్లెట్స్ ఇచ్చాము, ఎన్ని చాక్లెట్స్ తినిందో. ఆ రోజు నైట్ అంతా ఫుల్ కాఫ్ అనమాట. ఇంకా ఫైనల్గా మా తమ్ముడు కూడా వచ్చేసి అక్షింతలు వేసి కేక్ తినిపించాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సపోర్ట్ చేయండి. మా పాప డ్రెస్ ఎలా ఉందో కూడా కమెంట్స్లో నాకు చెప్పండి.